ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలనే ఒక పట్టుదలతో ఉన్నా. అందులో భాగంగా మీ కమ్యూనిటీ హాల్ అనేది చాలా చిన్న సమస్య అనే ఆలోచనతో నేను ఉన్నాను. ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలు అది పెద్ద సమస్యగా ఉండదు, పరిష్కారంగా మీ ముందుకి మీకు అందుబాటులోకి వస్తుందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉంటా. ఈ రోజున సోదరుడు అంజనప్ప గారు చెప్పినారు, బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ వడ్డెర్లకు అవకాశం ఇవ్వాలని ప్రయత్నం చేసినాం. మీరే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకోవడంలో వెనకబడుతున్నారనేది నా ఆలోచన. మీరు ఎప్పుడైతే నాగరికంగా ఆలోచన చేయగలుగుతారో, ఎప్పుడైతే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుంటారో, మీరు అందరూ కూడా ఈ సమాజంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మీ కులానికి తేగలిగిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ దిశగా ఆలోచన చేయండి, ఆ దిశగా మీ బిడ్డల్ని కూడా అడుగులు ఇచ్చండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు కోరినట్లు ఈ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వంలో మీరు చేయాల్సినటువంటి కూడా జిల్లా అధ్యక్షుడు అడిగిన దాంట్లో మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. అది రాజకీయంగా కావచ్చు, మీ హక్కుల కోసం పోరాటంలో కావచ్చు, మీ ఉపాధి అవకాశాల్లో క్వారీల గురించి కావచ్చు. అంతకు మించి ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా వడ్డెర్ల కులం గురించి మా ఆలోచన ఒకటే, తెలుగుదేశం పార్టీలో కావచ్చు, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేగా కావచ్చు, వడ్డెర్లు అనే వాళ్ళు ఉంటేనే తెలుగుదేశం పార్టీ ఉంది అని బలంగా ఎప్పుడు కూడా మీకు ఇచ్చేటువంటి గౌరవం మా మనసులోనే కాదు, ఈ సమాజంలో కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలోనే గతంలో కూడా ఉంది, వర్తమానంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుందనేది కూడా వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అనేది బడుగు బలహీన వర్గాల పార్టీ, మన కోసం పుట్టినటువంటి పార్టీ. ఏ ఒంటరి కులస్తులైనా మామూలుగా ఎవరైనా అడిగితే చెప్తున్నాను, మీ కులం వాడు ఆ పక్క నిలబడినా మీరు మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించి ఎమ్మెల్యే చేసినటువంటి ఘనత వడ్డెర్లకు దక్కుతుంది. అంటే తెలుగుదేశం పార్టీని ఎవరు ఇచ్చి పెట్టిపోయినా వడ్డెర్లు ఇచ్చి పెట్టి పోలేదనేది వాస్తవం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే రుణపడున్నాం నేను కానీ ఈ పార్టీ కానీ ఈ నియోజకవర్గంలోని మీ ముందుకు తల ఉంచి మరీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రుణాన్ని తీర్చుకునేటువంటి కార్యం ఏదైనా కూడా మీరు అడిగిన వెంటనే జరిగి తీరుతుంది నియోజకవర్గంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు గడిచిన 5 నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీ కుల సంఘాలు ఎప్పుడైనా అంతర్గతంగా చర్చించుకోండి కూడా మీకు ఆ వాస్తవాలు అర్థమవుతాయి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీ గౌరవం దక్కుతుంది. మీరు ఏం మాట్లాడినా కూడా మిమ్మల్ని ప్రేమగా చూస్తున్నాం, ఆప్యాయంగా చూస్తున్నాం, మీ సమస్యలు పరిష్కారం చూపిస్తున్నాం. అంతకంటే ఎక్కువగా మీ జీవితాల్లో మార్పు రావాలని చెప్పేసి ఆలోచన చేసుకుని ఆశపడుతున్నటువంటి వాళ్ళు ముందు వరుసలో తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో కందికుంట ప్రసాద్ మీతో ఉంటాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు చెప్తాను, ఒకటే చెప్తున్నాం, ఇందాక మీరు రాజకీయంగా పదవులు అడిగినారు. 100కు 100% మీలో సముచితమైనటువంటి నాయకత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కమ్యూనిటీ హాల్ గురించి అడిగినారు, అది కూడా పూర్తి చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రిజర్వేషన్లు నన్ను అడగద్దండి, మీ జిల్లా అధ్యక్షుని అడగండి, మన జిల్లా అధ్యక్షుని అడగండి రిజర్వేషన్ గురించి. మా వంతుగా మేము పార్టీ ఎప్పుడు కూడా మీకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. వెనుకబడిన వర్గాల వారికి ఏ మాత్రం మంచి జరిగే అవకాశం ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో కావచ్చు, అదే రకంగా భవిష్యత్తు నాయకత్వం నారా లోకేష్ బాబు గారి రూపంలో కావచ్చు, ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన వర్గాలకు అండదండగానే ఉంటూ వస్తుందనేది వాస్తవం అని మీరు అందరూ బలంగా నమ్మమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే భవిష్యత్తులో కూడా మన ఆశలు కావచ్చు, మన హక్కులు కావచ్చు కాపాడేటువంటి కార్యక్రమాలు బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి సమయాభావానికి మీ అందరినీ కూడా క్షమాపణలు కోరుకుంటూ, అదే రకంగా అసౌకర్యానికి ప్రయాణికులు కావచ్చు, ప్రజల్ని కావచ్చు, పోలీస్ సిబ్బందిని కావచ్చు, మరొకసారి క్షమాపణలు కోరుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి వడ్డెర గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ భవిష్యత్తులో మీరు ఈ ఓబన్న గారిని చూసినప్పుడల్లా మనలో ఒక పోరాట స్ఫూర్తి రగిలే విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అదే మనం ఆయనకి ఇచ్చేటువంటి ఘన నివాళులని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై వడ్డెర్ల సంఘం, జై వడ్డెర, జై వడ్డె ఓబన్న, వడ్డె ఓబన్న, వడ్డె ఓబన్న, వడ్డె ఓబన్న, జై హింద్. కదిరి నియోజకవర్గ ప్రజల తరపున శాసనసభ్యునిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను మీ వడ్డె ఓబన్న గారి విగ్రహావిష్కరణ సందర్భంగా. ఎప్పుడు కూడా వెనకబడిన వర్గాల్లో పుట్టినటువంటి మనం ఒకటి ఆలోచన చేసుకోవాలా. మనకు ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. అక్కడే వెనకబడతాం మనం. ఆవేశం తగ్గించుకొని బాగా ఆలోచించడం మొదలు పెట్టమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. 20 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, అది కూడా అత్యంత క్లిష్టమైనటువంటి ఈ నియోజకవర్గంలో రాజకీయాల్లో ఉన్నా, ఎక్కడ మనల్ని తొక్కేస్తున్నారు బాగా అర్థమైనటువంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. ఆవేశం ఆలోచన పెంచుకోండి. ఎదుటోని కంటే తెలివిగా నాగరికంగా బతకడం కానీ ఆలోచన కానీ చేయడం నేర్చుకోమని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే మాకు మీ కులం పట్ల, మన కులం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ జెండాని ఏ వాడు పారేసినా కూడా వడ్డెర్లు ఎప్పుడు విడవలేనటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో చూస్తున్నారు. అందుకే చెప్తున్నాను, మీ రుణం తీర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగతంగా నేను కావచ్చు, కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎప్పుడు కూడా రుణపడి ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈ రోజున విగ్రహావిష్కరణ సందర్భంగా ఆలోచన చేయాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. ఒక విగ్రహం అంటే ఒక రాయి కాదు, ఇది ఒక ఆదర్శం, ఒక స్ఫూర్తి, ఒక సంకల్పం, సమాజం పట్ల ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణం అనేది నిలువెత్తు రూపంగానే విగ్రహం ఉంటుంది. అదే వడ్డే ఓబన్న రూపంలో మన ముందర ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి. దాదాపుగా మొదటిగా మీ అందరికీ కూడా నేను క్షమాపణలు చెప్పాలా. 12 గంటలకు అనుకున్నటువంటి కార్యక్రమం 3 గంటలైనా కూడా నిరీక్షించి చూస్తున్నందుకు మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అంతేకాకుండా మన సమాజంలో ఉన్నటువంటి బస్టాండ్ నుంచి పోతున్నటువంటి వాహనదారులకు కావచ్చు, పోలీస్ సిబ్బందికి కావచ్చు, ఈ వేదిక మీద నుంచి క్షమాపణలు తెలుపుతున్నాము. ఈ అసౌకర్యాన్ని నేను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక సోదర సమానుడు దాబా గంగా గారు చెప్పినారు కమ్యూనిటీ హాల్ గురించి. మనకు ఆలోచన చేసేయడంలోనే వెనుకబాటుతనం కాదు, ఆలోచన చేయడం అడుక్కోవడంలో కూడా వెనుకబాటుతనం ఉంది, ఆచరణలో పెట్టడం కూడా వెనుకబాటుతనం ఉంది. గతంలో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి నాకు ఒక 10 సెంట్లు స్థలం ఇప్పించండి కమ్యూనిటీ హాల్ కట్టించేకని చెప్పేసి అడిగినాడు. ఏమే అడుక్కునే దాంట్లో కూడా వెనుకబాటుతనం ఉంది. మన హక్కయ్యా ఇది, ఎక్కువ స్థలం కావాలని మరి కొట్లాడి స్థలం ఇప్పిస్తాం. వాస్తవమా కాదా? మీకు కూడా చెప్తున్నా, ఇద్దరు మా సోదరులకు కూడా చెప్తున్నాను, దాదాపు 100 పైన వెనుకబడిన కులాలు ఉన్నాయి. ఎక్కడ కూడా మనం ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికంటే కూడా ఏ మాత్రం తీసుకోము. మన గుర్తింపుగా ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వడ్డెర్లకు బ్రహ్మాండమైనటువంటి కమ్యూనిటీ హాల్ అవసరమో అది పూర్తి చేసి అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఓ మాట అన్నాడు సోదరుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నట్లే అని చెప్పేసి. నేను ఎమ్మెల్యే పదవి ఎప్పుడు కూడా పదవిలో ఉన్నాను లేనని నా మైండ్ లో ఎప్పుడు ఉండదు. నేను ఎప్పుడు ప్రజల్లో ఉండాలనుకుంటా. అదే గౌరవం అనుకుంటా, అదే జీవితం అనుకుంటాను. కానీ ఎమ్మెల్యేగా ఉన్నానా లేదా, నాకేమన్నా ఎమ్మెల్యేగా బాధ్యతలు ఏమన్నా పెరిగినాయంటే బాధ్యతలు పెరిగి ఉండొచ్చు సమాజం పట్ల. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడతాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరఫున ప్రశ్నిస్తాం, వాళ్ళ బాధలను గొంతై వినిపిస్తాం. అధికారం లేకొచ్చిన తర్వాత అదే ప్రశ్నలకు సమాధానం చెప్తాం, అదే ప్రశ్నలకు పరిష్కారం చూపిస్తాం, అదే సమస్యలకు పరిష్కారం చూపించే దిశగా అడుగులేస్తాం. ఇంతే నాకు తెలిసిండేటువంటి రాజకీయం. కానీ ఈ పదవి అనేది ఏమాత్రం కూడా పెద్దదో చిన్నదో కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనుషుల మనసుల్లో ఉన్న రోజులు కూడా ప్రజాసేవకే పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మీరు ఆయన మనసులో ఏముందో నాకైతే తెలియదు, కానీ నేను 2 సంవత్సరాల కాలం పెట్టుకున్నా. ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలనే ఒక పట్టుదలతో ఉన్నా. అందులో భాగంగా మీ కమ్యూనిటీ హాల్ అనేది చాలా చిన్న సమస్య అనే ఆలోచనతో నేను ఉన్నాను. ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలు అది పెద్ద సమస్యగా ఉండదు, పరిష్కారంగా మీ ముందుకి మీకు అందుబాటులోకి వస్తుందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు సోదరుడు అంజనప్ప గారు చెప్పినారు, బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ వడ్డెర్లకు అవకాశం ఇవ్వాలని ప్రయత్నం చేసినాం. మీరే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకోవడంలో వెనకబడుతున్నారనేది నా ఆలోచన. మీరు ఎప్పుడైతే నాగరికంగా ఆలోచన చేయగలుగుతారో, ఎప్పుడైతే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుంటారో, మీరు అందరూ కూడా ఈ సమాజంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మీ కులానికి తేగలిగిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ దిశగా ఆలోచన చేయండి, ఆ దిశగా మీ బిడ్డల్ని కూడా అడుగులు వేయించండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు కోరినట్లు ఈ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వంలో మీరు చేయాల్సినటువంటి కూడా జిల్లా అధ్యక్షులు అడిగిన దాంట్లో మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. అది రాజకీయంగా కావచ్చు, మీ హక్కుల కోసం పోరాటంలో కావచ్చు, మీ ఉపాధి అవకాశాల్లో క్వారీల గురించి కావచ్చు. అంతకు మించి ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా వడ్డెర్ల కులం గురించి మా ఆలోచన ఒకటే. తెలుగుదేశం పార్టీలో కావచ్చు, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేగా కావచ్చు, వడ్డెర్లు అనే వాళ్ళు ఉంటేనే తెలుగుదేశం పార్టీ ఉంది అని బలంగా ఎప్పుడు కూడా మీకు ఇచ్చేటువంటి గౌరవం మా మనసులోనే కాదు, ఈ సమాజంలో కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలోనే గతంలో కూడా ఉంది, వర్తమానంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుందనేది కూడా వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అనేది బడుగు బలహీన వర్గాల పార్టీ, మన కోసం పుట్టినటువంటి పార్టీ. ఏ ఒంటరి కులస్తులైనా మామూలుగా ఎవరైనా అడిగితే చెప్తున్నాను, మీ కులం వాడు ఆ పక్క నిలబడినా మీరు మాకు మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించి ఎమ్మెల్యే చేసినటువంటి ఘనత వడ్డెర్లకు దక్కుతుంది. అంటే తెలుగుదేశం పార్టీని ఎవరు ఇడిచిపెట్టిపోయినా వడ్డెర్లు ఇడిచిపెట్టి పోలేదనేది వాస్తవం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే రుణపడున్నాం నేను కానీ ఈ పార్టీ కానీ.